హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. So పదహారు పదిహేడు లక్షల రూపాయల్లో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం మీరు చూస్తున్నారా? కార్ పార్కింగ్ కూడా ఉండాలనుకుంటున్నారా? సో ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. మెయిన్ రోడ్డు ఫేసింగ్లో, అంటే ఎయిటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో, సిటీకి దగ్గరగా, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే ఒక మంచి ఏరియాలో కేవలం పదహారు లక్షల ఇరవై వేల రూపాయలకి టూ బీహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో మీరు చూసుకుంటే కనుక ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఎయిటీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఈ బిల్డింగ్ అయితే ఉందండి. ఎదురుగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అనమాట. సో విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా పదమూడు కిలోమీటర్ల దూరంలో కంకిపాడు మెయిన్ రోడ్డు ఫేసింగ్లో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. సో కంకిపాడు గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుందండి. మెయిన్ సెంటర్ అనమాట. చాలా మంచి ఆఫర్ అండి ఇది. ఇది అపార్ట్మెంట్ కాబట్టి చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. సో ఫ్యూచర్లో కూడా కమర్షియల్గా మంచి డిమాండ్ ఉంటుందండి. అంటే ఈ ఈ స్ట్రక్చర్ అనేది పాడై ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత ఈ ఏరియా అంతా కూడా కమర్షియల్ అయినప్పుడు ఇక్కడ ల్యాండ్ వాల్యూ కూడా విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుందండి. ప్రస్తుతానికైతే చాలా మంచి ఆఫర్ సేల్ అండి. కేవలం పదహారు లక్షల ఇరవై వేల రూపాయలకి కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. సో ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. కబోర్డ్స్, సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేసిందండి. చూడండి, ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఉంటుంది. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది డాక్యుమెంటేషన్ పరంగా తొమ్మిది వందల ముప్పై ఎస్ఎఫ్టీ వస్తుందండి. ముప్పై ఆరున్నర గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. పైన పిఓపి సీలింగ్ కూడా చేస్తుంది. హాల్ కానీ, బెడ్రూమ్స్ కానీ, కిచెన్ కానీ, సో అదేవిధంగా బాల్కనీ స్పేస్ కానీ, వాష్ ఏరియా కానీ, సో ప్రతిదీ కూడా చాలా చాలా బాగుందండి కన్వీనియంట్గా. సో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్ అనేది పదహారు లక్షల ఇరవై వేల నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి అది ఇరవై లక్షలు కూడా కావచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఇది బ్యాక్ సైడ్ బాల్కనీ అనమాట. సేఫ్టీగా గ్రిల్స్ కూడా ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. చూస్తున్నారు కదా మెయిన్ రోడ్ అనేది. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం. ఇక్కడ కామన్ బాత్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి.
కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా చాలా పెద్దగా వచ్చింది బెడ్రూమ్ స్పేస్ అనేది. పై వరకు వుడ్ కబోర్డ్స్ అన్ని చేస్తున్నాయి. సో ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. వెస్టర్న్ కమోడ్ ఉంటుంది బాత్రూంలో. సో ఇక్కడ డైనింగ్ స్పేసు, ఈ పక్కన ఇది కిచెన్ రూమ్ అనమాట. ఈ పక్కనే దక్షిణం వైపు మనకి వాష్ ఏరియా కూడా వచ్చిందండి. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది, పై వరకు వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయి. వెంటిలేషన్ కోసం విండో ఉందండి. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంది. చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయండి, అవన్నీ కూడా చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి.